కౌంతేయ, మేము నీ యొక్క దానగుణం చాలా ప్రశంసనీయమని విన్నాం. నీవీ విధంగా ఆలోచిస్తూ ఉండిపోయావెందుకని? నీకు ఆతిథ్య ధర్మం గురించి చింతేమీ లేదా?
చింత ఉంది ఋషివర్య, అందుకనే ఆలోచనలో పడిపోయాను.
పాండుపుత్ర యుధిష్ఠిర, ఏ గృహస్థుకు ఆతిథ్య ధర్మం పాటించడం గురించి చింతపడవలసిన అవసరం కలగకూడదు. ఆతిథ్య ధర్మం పాటించడానికి కేవలం నాలుగు విషయాలు మాత్రమే అవసరమవుతాయి. కేవలం నాలుగు విషయాలే. ఆ విషయాలేమిటో నీకు తెలుసుకోవాలని లేదా?
అవశ్యం ఋషివర్య, నేను అజ్ఞానిని కనుక ఆ ఆతిథ్య ధర్మం ఎలాంటిదో చెప్పండి.
అయితే జాగ్రత్తగా విను యుధిష్ఠిర. అతిథుల స్వాగతానికి ఆసనానికి తృణాలు, కూర్చోదగిన స్థానము, పానయోగ్యమైన జలము, వినదగినటువంటి తీయని గొంతు, వీటి ఆవశ్యకత ఏ గృహస్థుకైనా ఉంటుంది. సత్పురుషులైన గృహస్థుల నివాసాలలో ఈ విషయాల్లో లోపం ఎన్నటికీ కలగదు. ఈ నాలుగు ఉన్నట్లయితే వారు సహజంగా ఎంతో సులభసాధ్యంగా తమ ఆతిథ్య ధర్మాన్ని నిర్వర్తించగలుగుతారు. ధర్మానికి సామ్రాట్గా పిలువబడే యుధిష్ఠిర, ఏం ధర్మానికే నిలయమైన ధర్మాన్ని రక్షించగలిగిన ఈ నాలుగు విషయాల్లో అభావం ఏర్పడిందా ఏమిటి?
లేదు ఋషివర్య, దైవకృప, తమరి వంటి ఋషుల ఆశీర్వాదం వల్ల మా భరతవంశజుల నివాసాల్లో ఇటువంటి విషయాల్లో ఎన్నడూ లోటుండలేదు, ఎన్నడూ ఉండబోదు.
మరి అంతగా ఆలోచించవలసిన అవసరం ఏంటి యుధిష్ఠిర?
క్షమించాలి మహర్షి, తమరీ నాలుగు విషయాలు అడగలేదు, భోజనం పెట్టమని కోరారు.
అయితే ఏమిటి, మాకు భోజనం పెట్టడానికి నీకు సంకోచమా?
భ్రాతాశ్రీ, చూస్తుంటే దూర్వాస మహర్షి మనల్ని పరీక్షిస్తున్నట్లుంది. వారిని గంగా స్నానం చేసి రమ్మనండి.
ఋషివర్య, తమకు భోజనం పెట్టిస్తే మా సౌభాగ్యమే వృద్ధి చెందుతుంది.
అయితే మరి ఇంత ఆలోచన, ఇంత సంకోచము ఎందుకు?
ఈ సంకోచం ఒక వినమ్ర ప్రార్థనకు భూమిక మాత్రమే ఋషివర్య.
ప్రార్థన ఏమిటా ప్రార్థన?
ఋషివర్య, మీరు సుదీర్ఘ యాత్ర చేసిన వారాయే. మీరంతా కాలకృత్యాలు తీర్చుకుని వస్తే ఈ లోపల భోజనమూ సిద్ధమవుతుంది. అదృష్టవశాత్తు పతితపావనమైన గంగానది దగ్గరలోనే ఉంది. గంగా స్నానం చేసి మీరంతా ప్రసన్నులు కాగలరు.
ధర్మంపై నమ్మకం ఉన్న వారికి సహాయం ధర్మమే చేస్తుంది. గంగా స్నానం చేయాలని మాకు అనిపిస్తుంది. భోజనానికి ముందు మేము తప్పక కాలకృత్యాలు తీర్చుకొని రాదలిచాము. వత్స వేదజ్ఞ, నువ్వు వెనుకగా వస్తున్న మన సువిశాల శిష్యగణానికి గంగానది వద్దకు చేరుకోవాలని నిర్దేశించు. వారితో ఇలా చెప్పు, గంగా స్నానానికి పిమ్మట వారు ధర్మరాజు యుధిష్ఠిరుని ఇంట వండినది ఇచ్ఛానుసారం భోజనం అవశ్యం చేయవచ్చు.
తమ ఆజ్ఞ ఋషివర్య.
నారాయణ నారాయణ. సంకట పరిస్థిత. ధర్మరాజు యుధిష్ఠిరుణ్ణి ఎప్పుడూ కష్టాలు చుట్టుముట్టి ఉంటాయి. ఈ రుద్రావతార మహర్షికి ఆయన సువిశాల శిష్యగణానికి భోజనం పెడతానని అంగీకరించి ఆయన మరిన్ని కష్టాలను కోరి తెచ్చుకుంటున్నాడు. నారాయణ నారాయణ. తమ ఆతిథ్య ధర్మం నెరవేర్చుకోకపోవడం వల్ల ధర్మాన్నే నమ్ముకుని ఉన్న ఈ పాండవులు రుద్రావతార మహర్షి క్రోధం కారణంగా సర్వనాశనం అయిపోరు కదా. లేదు లేదు, ఈ సంఘటన ఒక దుర్ఘటన కాకుండా ఎలాగైనా నేను ఆపవలసిందే సుమా. Om Namah Shivaya.
సైనిక, నీవు వెనువెంటనే హస్తినాపురానికి వెళ్ళి యువరాజు సుయోధనునికి ఈ సంఘటన గురించిన సమాచారమిచ్చి సంతోషపెట్టు. తన చాతుర్యాన్ని ప్రదర్శిస్తూ ఈ యుధిష్ఠిరుడు ఋషులందరినీ భోజనానికైతే ఆహ్వానించేశాడు. మరి భోజనానికి ఏర్పాట్లు ఎంత యత్నించినా చేయలేడు. ఋషి యొక్క క్రోధానికి సాక్షిగా నేనుంటాను. నీవు శీఘ్రమే హస్తినాపురం వెళ్ళిపో.
చిత్తం.
Om Namah Shivaya.
రుద్రావతార మహర్షి సువాసుని క్రోధము, పాండవుల భవిష్యత్తు గురించి భయభీతుడైన దేవర్షి నారదుడు కైలాసం చేరాడే.
నారాయణ నారాయణ. ఓ అసుతోష భగవాన్ పరమశివ, ధర్మాన్నే నమ్ముకున్న పాండవులు ప్రస్తుతం రుద్రావతార మహర్షి సువాసుని కారణంగా ధర్మ సంకటంలో పడిపోయారు. దయతో వారిని ఆ ధర్మ సంకటం నుంచి కాపాడండి పరమేశ.
సంఘటన జరిగే లోపలే నీ యొక్క ఊహల ఆధారంగా పాండవులు సంకటంలో పడ్డారని ఎలా చెప్పగలవు నారదా?
పరమేశ, పరమేశ, ఇది ఊరికే చెప్పడం కాదు, ఇది నా దృఢ విశ్వాసం. ఆ పాండవులు ఇప్పుడు ఆ మహర్షికి ఆయన శిష్యగణానికి అతిథి సత్కారం చేయలేకపోతారు.
అవును, అది మాకు కూడా తెలుసు.
నారాయణ నారాయణ. పరమేశ, తమకది తెలుసు కూడా మహాత్ముడు యుధిష్ఠిరుణ్ణి ఆ పాండవులను రక్షించరా? తమరా పాండవుల సర్వనాశనాన్నే కోరుతారా? పరమేశ, ఈ ద్వాపరయుగంలో ధర్మాన్ని రక్షిస్తూ ఉన్న పాండుపుత్రులను ఈ విధంగా మహర్షి సువాసుని క్రోధాగ్నిలోనికి నెట్టేయదలిచారా?
దేవతలకు ఋషి, తాను ధర్మాన్ని నమ్ముకున్న నారదుడు ఈ విధంగా ఉత్తేజితుడవటం శోభాయమానం కాదు. నారద, నీవే మా మొదటి సూచన గురించి గంభీరంగా యోచించుకుని ఉంటే ఇటువంటి వాద వివాదాల అవసరం ఉండదు.
మొదటి సూచన పరమేశ, నాకు అర్థం కావటం లేదు.
నారద, ఈ సంఘటన దుర్ఘటన కాబోదు. ఇదొక సంఘటనగానే జరుగుతుంది.
కానీ మహేశ్వర,
ఇన్ని ప్రశ్నలు వేయనవసరం లేదా నారద? శ్రీహరి విష్ణువెత్తిన పురుషోత్తముడి అవతారం శ్రీకృష్ణుడే వారికి రక్ష. ఎవరైతే తమ ఆరాధ్యులు నమ్ముకుంటారో వారెన్నడూ సంకట స్థితికి గురికారు. ఈ సంఘటనలో మహర్షి దూర్వాసుని క్రోధం పాండవుల్ని ఏ విధంగానూ బాధించదు, ఆ విచలితుల్ని మాత్రం చేస్తుంది.
నారాయణ నారాయణ. అనగా విచలితులైన పాండవులు ధర్మాన్ని రక్షించే మార్గాన్ని వీడక తప్పదంటారు.
పూర్తిగా మాట వినకుండానే మనసులోని అంచనా ప్రకారం సంఘటన గురించి చెప్పటం అనుచితమే నారదా.
క్షమ పరమేశ, క్షమ.
పాండవుల వ్యగ్రత వారికి ఆరాధ్యుడైన శ్రీకృష్ణుడిని ప్రేరేపిస్తుంది. ఆ పురుషోత్తముడు శ్రీకృష్ణుడి మార్గదర్శనం పాండవుల భవిష్యత్తును సుఖమయం చేస్తుంది. ప్రస్తుతానికి కేవలం ఒకటి తెలుసుకో నారదా, ఆ మహర్షి దూర్వాసుడి అగ్ని పరీక్షకు పరిణామం పాండవులకు శుభప్రదమే కాగలదు.
నారాయణ నారాయణ. జయము శివశంకర, జయము శివశంకర. ప్రభు,
నీవిలా జిజ్ఞాస ప్రశ్నలనే సాగరంలో మునిగి ఉంటే నారదా, ఆ మహత్సంఘటన కళ్ళారా చూడలేవు. అది కొద్ది సమయం తర్వాత పాండవుల కుటీరంలో జరగబోతోంది.
నారాయణ నారాయణ. పరమేశ, నాకు తమ సూచన అర్థమైంది. ఓ
ఈ సంఘటనలో నీ ప్రమేయానికి తావనేదే లేదు. దాన్ని విధాత నిర్ణయించినట్టుగానే జరగనివ్వాలి. నీకు శుభం కలుగుగాక.
ఆర్యపుత్ర, భోజనం తర్వాత ఆ సూర్యదేవుడిచ్చినటువంటి అక్షయ పాత్రను తోమి కడిగి పెట్టేశాను. ఇక సాయంత్రానికి ముందుగా ఆ పాత్ర మనకు భోజనం పెట్టదు.
అయితే మనం ఏదో విధంగా మన ఆతిథ్య ధర్మం నెరవేర్చలేమా?
భ్రాతశ్రీ, ఇప్పుడు ఆతిథ్య ధర్మం కన్నా ముఖ్యం మనకు మహర్షి దూర్వాసుడు క్రోధమే. కోరినట్టుగా భోజనం పెట్టలేదని ఆయన తప్ప క్రోధితుడే మన్ను శపించేస్తాడు.
లేదు మధ్యమా, ధర్మమే పణమైతే నాకు మహర్షి దుర్వాసుని శాపభయం లేదు, ఇంద్రుడి వజ్రాయుధ భయమూ లేదు. శివశంకరుని త్రిశూలం, ఆ శ్రీహరి చక్రాయుధం కూడా నన్ను భయపెట్టలేవు. నాకున్న భయమల్లా కేవలం మన ధర్మం గురించి. అతిథి సత్కారాన్ని పూర్తి చేయలేని గృహస్థుకు జీవించి ఉండేందుకు ఎట్టి అధికారము ఉండదు.
ఏమంటున్నారు భ్రాతశ్రీ?
నేను సత్యమే చెబుతున్నాను మధ్యమా, సత్యమే చెబుతున్నాను. ఈ పరిస్థితిలో మనకు సంకటమే ఎదురైనట్టుంది. ఇక మన ధర్మాన్ని రక్షించుకోలేకున్నాము. మధ్యమా, ధర్మమే మనిషిని ఇతర ప్రాణుల నుంచి వేరు చేస్తుంది. ధర్మమే మనిషిని పశువులు, ఆ రాక్షస జాతి కన్నా శ్రేష్ఠుల్ని చేస్తుంది. ఎప్పుడైతే ధర్మహాని జరుగుతుందో ఇంకా జీవించి ఏం ఉపయోగం?
భ్రాతాశ్రీ, మీరు ఈ విధంగా నిరాశపడవద్దు.
నిరాశ తప్ప ఇంకా పాండుపుత్రుల వద్ద మిగిలినదేముంది తమ్ముడు? దీనికి దోషిని నేనే.
కాదు భ్రాతాశ్రీ, కాదు. తమరు అనుచిత కార్యమేమీ చేయలేదు. ఈ అన్నదమ్ములే తమరికి సంపద కదా. తమరి ఇచ్ఛానుసారంగా మమ్మల్ని ఉపయోగించుకోవచ్చు.
ప్రస్తుతం ఇటువంటివి ఆలోచించేందుకు వ్యవధి లేదు తమ్ముడు. మధ్యాహ్న వేళ అవుతోంది. మహర్షి దూర్వాసుడు ఆయన శిష్యగణము గంగా స్నానం చేసి తిరిగి వస్తూ ఉంటారు. ఆ మహర్షి వచ్చే ముందుగానే మనం మన చేతులతోనే మన జీవితాలను అంతం చేసుకోవాలి.
భ్రాతాశ్రీ, అదే ధర్మం శాసించినట్టయితే మనమంతా మన ప్రాణాలను ఆహుతి చేసి ధర్మాన్ని రక్షించుకుందాం.
అవును భ్రాతాశ్రీ, ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయవద్దు.
ద్రౌపది, మేము నీకే సుఖమూ ఇయ్యలేకపోయాం. నేడు కూడా మేము సంకట స్థితులకు వెరిచి ఆత్మహత్యే మార్గంగా ఆమోదించాం. ఈ పనిలో కూడా నీవు మా పత్నివైనందుకు నీ ధర్మాన్ని
నేడు నా ధర్మాన్ని రక్షించడానికి రావా? రా కృష్ణ, రా రా.
అమ్మా ద్రౌపది, శోకంతో నన్ను ఇలా తలుచుకుంటున్నావెందుకు? నేను నీకు సమీపానే ఉన్నాను. చూడు, నువ్విలా పిలవగానే నేను వచ్చేశాను. అటు ఇటు చూస్తావేమిటమ్మా? నేను ఇక్కడే ఉన్నాను, నీ వెనకాలే.
వచ్చేసావా కృష్ణ?
రాకుంటేలా ద్రౌపది? నీవు పిలిచిన పిలుపు నన్ను విచలితుణ్ణి చేసిందిగా.
సమస్య అటువంటిదే మురళీకృష్ణ. తెలుసునా, ఆర్యపుత్రులు తమ ఆతిథ్య ధర్మాన్ని నిర్వర్తించలేకపోవడంతో ఆత్మహత్య.
ఈ మాటలన్నీ తర్వాత ద్రౌపది. నేనెంతో అలసిపోయాను, నాకు ఆకలిగా ఉంది.
ఏమిటి నీవు అంటున్నది కేశవ?
ఏ, నేనేదైనా కాని మాట అన్నానా? నాకు ఆకలిగా ఉంది.
భోజనం ఉంటే నీ ముందు పెట్టి ఉండేదాన్ని. భోజనం కారణంగానే ఈ సంకట స్థితి ఎదురైంది. అందుకే పాండవులు ఆత్మహత్య చేసుకుంటామన్నారు.
ఏమైంది నీకేవేళ ద్రౌపది? నీ వద్ద సూర్యదేవుడిచ్చినటువంటి అక్షయపాత్ర ఉందిగా, అది నాకు పనికిరాదంటావా?
ఈ సమయాన పాత్ర నుంచి భోజనం లభించదు కదా. ఆ పాత్ర అక్షయంగా ఉండేది నేను భోజనం చేసేంతవరకే. నేను నా భోజనం ముగించేశాను.
సరేలే, నీవు ఆ పాత్రని తీసుకునిరా. నేను ఒకసారి కళ్ళారా చూస్తే నాకు విశ్వాసం కలుగుతుంది.
సరే, అయితే నీవు ఆ పాత్రను చూడదలుచుకుంటే చూసుకో. కాని పాత్రను చూసిన పిమ్మట ఋషుల భోజనం ఏర్పాట్లు నీవే చూసుకోవాలి.
నీవు ఆ పాత్రనైతే తీసుకునిరా.
ఓం సూర్యాయ నమః.
చూసావా, నేనన్నానుగా నీవు నాతో పరిహాసం ఆడుతున్నావని. చూడు, ఈ ఆకుముక్కను చూడు, ఇప్పటిదాకా నా కోసం వేచి ఉంది.
కేశవ, పరిహాసం వద్దు, కాస్త గంభీరంగా మాట్లాడు. ఋషి దూర్వాసుడు తన సువిశాల శిష్యగణంతో సహా గంగా స్నానం చేసి తిరిగి రాబోతున్నారు.
సరే అయితే నీవు చెప్తున్నావు గనక ఇక గంభీరుణ్ణవుతాను. కానీ ముందు నా ఆకలిని తీర్చుకొని ఈ ఆకుకూర భాగం నాకు సరిపోతుందిలే. ఈ ఆకుముక్క ద్వారా ఈ సంపూర్ణ జగతి యొక్క ఆత్మ ఆ పరమేశ్వరుని ఆకలి శాంతించాలి.
ద్వారకాధీశ,
ప్రియ సహదేవ, నీవు శీఘ్రమే గంగా తీరానికి వెళ్ళు. ఆ మహర్షి దుర్వాసుణ్ణి ఆయన అనుచరులందరినీ తీసుకునిరా. శీఘ్రమే వెళ్ళు.
కానీ ద్వారకాధీశ.
బావగారు, సహదేవుడెంత శీఘ్రంగా వెళితే అంత శీఘ్రంగా కానీ అయినా అనే వాటికి తావు లేకుండా పోతుంది. సహదేవ, ఇంకా ఆలస్యం పనికిరాదు. శీఘ్రమే వెళ్ళు.
తమ ఆజ్ఞ ద్వారకాధీశ.